సామాన్యం విశేషం. విశేషం ఎప్పుడూ సామాన్యం కాలేదు. కానీ సామాన్యం మహావిశేషమైనది. మాయామయ మిథ్యా లౌకిక లోకంలో జీవులకు విశేషాలు కావాలి. సామాన్యం యొక్క ఊసే లేదు. కానీ సత్యమేమంటే విశేషాలన్నీ ఖండమైనవి, సామాన్యమేమో అఖండమైనది. మరి ఖండమైన విశేషం విశేషమైనదా? అఖండమైన సామాన్యం విశేషమైనదా? విశేషమే కావాలంటే సామాన్యాన్ని పట్టుకోవాలి, ఖండమయ విశేషాలను కాదు. ఆ విశేషాలు జీవునివి, సామాన్యం ఆత్మది. నిజానికి రెండెక్కడివి, ఉన్నదొక్కటే. సచిదానంద ఆత్మానుభవం సామాన్యమైతే అజ్ఞానమయ అహంకారంతో కూడిన ఆలోచనలు, మాటలు, పనులు విశేషమైనవి. అనుభవం కానంత వరకు అది మాయా, అనుభవం అయితే విభూతి. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.